Hi viewers, welcome to Bhaskar's area.
B C Y party ఆధ్వర్యంలో విజయవాడలో మెగా డీఎస్సీపై ధర్నా చేపట్టారు. విజయవాడ ధర్నా చౌక్లో ఈ మెగా ధర్నా చేస్తున్నారు. బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ఆందోళన కార్యక్రమానికి నిరుద్యోగ యువత భారీగా హాజరయ్యారు. నిరుద్యోగ యువతకు అండగా నిలుస్తామని రామచంద్ర యాదవ్ అంటున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఇక్కడ విచ్చేసిన వివిధ ప్రజా సంఘాల నాయకులకు, డిఎస్సి అభ్యర్థులకు, పెద్దలకందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సుమారు గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగులు ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కోల్పోయి నానా రకాలుగా ఇబ్బంది పడుతుంటే, సుమారు ఏడు సంవత్సరాల తర్వాత ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్లో అనేక లోటుపాట్లతో, అనేక గందరగోళాలతో అభ్యర్థులను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థులను మనోవేదనకు గురి చేసే కార్యక్రమము ప్రభుత్వం పూనుకుంది. ఈ నోటిఫికేషన్ గత ఏడెనిమిది సంవత్సరాల నుండి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయలేదు కాబట్టి వయోపరిమితి పెంచాలని, దాంతోపాటు గత కొన్ని సంవత్సరాల నుండి డిఎస్సి ఈ రోజు వస్తుంది, రేపు వస్తుందని చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఎప్పుడు వస్తుందో తెలియని అయోమయ పరిస్థితి. మేము పూర్తిగా పరీక్షకు సన్నద్ధం కాకలేనప్పుడు హడావుడిగా నోటిఫికేషన్ తీసుకొని వచ్చి తగిన తగిన సమయం ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కనీసం మాకు తొంభై రోజుల గడువు ఇవ్వాలని చెప్పి లక్షలాది మంది నిరుద్యోగ అభ్యర్థులు కోరుకున్నప్పటికీ, దాంతోపాటు డిఎస్సి అంటేనే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, అంటే జిల్లాకు ఒకే పేపరు ఒకే పరీక్షా విధానాన్ని అమలు చేయాల్సిన ప్రభుత్వము ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క పేపర్ ఇవ్వడం ద్వారా నిజమైన అర్హత ఉన్న అభ్యర్థులకు కాకుండా లాటరీ ద్వారా ఉద్యోగాలు పొందే పరిస్థితి కల్పించారని చెప్పి లక్షలాది మంది నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థులు ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా విన్నవించుకున్నప్పటికీ ప్రభుత్వం మొండిగా మూర్ఖంగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తోంది. దాంతోపాటు స్పోర్ట్స్ కోటాల సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మనము రెండు రోజుల క్రితం తీసుకుంటే దేశవ్యాప్తంగా నిర్వహించే నీట్ లాంటి ఎగ్జామ్లో కూడా నార్మలైజేషన్ వ్యవస్థ వద్దు అని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మాత్రము మొండిగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తోంది. కాబట్టి దీనికి నిరసనగా ఈరోజు డిఎస్సి అభ్యర్థులతో కలిసి బీసీవై పార్టీ పోరాటానికి వచ్చింది. ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడంతో పాటు ప్రభుత్వానికి కనువిప్పు కలిగేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాము. ఇప్పుడు ప్రభుత్వ పెద్దల్లో ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి గారికి కనువిప్పు కలిగించడానికి పాదయాత్రగా అంబేద్కర్ గారి విగ్రహం వరకు వెళ్ళి అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించే కార్యక్రమం చేస్తున్నాము. డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.